పెళ్లి వాళ్ళు వచ్చి అక్కడ కూర్చుంటారు. ఇంతలో చంటి అయితే పెళ్లి వాళ్ళందరికీ కాఫీ టీలు ఇస్తూ ఉంటాడు. అది చూసి పెళ్లి కొడుకు అయితే ఏంటో పెళ్లి కూతురు ఇవ్వాల్సింది పని వాళ్ళు ఇస్తున్నారని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో చంచలమ్మని అక్కడ ఉన్న పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ అయితే అమ్మ అమ్మాయిని పిలిపిస్తారా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో చంచలమ్మ అయితే చాముండి వాళ్ళకి చాముండి వెళ్ళి సింధూరాన్ని తీసుకుని రండి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో చాముండి వాళ్ళైతే సరే అత్తమ్మ అని చెప్పి సింధూర గదికి వెళ్తారు. ఇంతలో సింధూర అయితే తన గదిలో తన మెడలోని తాళిబొట్టుని తీసి బయటకు చూసుకుంటూ ఏంటి స్వామి ఇది, నాకు ఈ పరీక్ష ఏంట, మెడలో తాళిబొట్టు కట్టుకున్నవాడు ఎదురుగా ఉండగా నాకు ఈ పెళ్లి చూపులు ఏంటి, ఇది నువ్వు నాకు పెడుతున్న శిక్ష లేకపోతే పరీక్ష అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో సింధూర తన మెడలో తాళిబొట్టును చూసి అలా బాధపడుతూ ఉండగా తన డోర్ ఎవరో కొడుతున్నట్టుగా శబ్దం వినిపిస్తుంది. అది చూసి సింధూర అయితే తన మెడలో తాళినైతే లోపల దాచేసుకొని డోర్ని ఓపెన్ చేస్తుంది. ఇక అక్కడికి చాముండి అలాగే వాళ్ళ అమ్మ ఇద్దరు కూడా రాగానే ఏంటి డోర్ని లాక్ చేసుకొని పెట్టుకున్నావు, ఏంటి ఇది, ఏమైనా జైలు అనుకుంటున్నావా, అయినా నువ్వు లోపల ఏం చేస్తున్నావో ఏంటో ఎవరికీ తెలియకూడదు కదా, అందుకే నువ్వు డోర్ని గడపెట్టుకొని మరీ ఉంచుతావు కదా అని చెప్పి చాముండి సింధూరాని అడుగుతూ ఉంటుంది. అది విని సింధూర అయితే ఏం మాట్లాడకుండా అలా మౌనంగా ఉంటుంది. ఇక తన మెడలో తాళి బయటపడకుండా తనైతే జాగ్రత్త పడుతూ ఉంటుంది. సింధూర ఏదైనా సరే చెలవి చాలా తెలివైనది అని చెప్పి అంటూ ఉంటుంది Chamundi. Thanks for watching friends, please subscribe our channel.